హాయ్ ఫ్రెండ్స్, గుమగుమలాడే టేస్టీ టేస్టీ మసాలా పప్పు అండి. చాలా చాలా బాగుంటుంది. చూస్తుంటే ఎంత బాగుందో, తింటుంటే కూడా అంతే బాగుంటుంది. దీన్ని ఎలా చేయాలో మనమైతే ఇప్పుడు చూసేద్దామండి. అదిగోండి, ఇలాచి, లవంగ, చెక్క, అగో ఆకైతే వేసి పెట్టుకున్నామండి, బగారాకు. అది చేసే విధానం అయితే చూద్దాము. నేను చెప్పినట్టుగా చేశారంటే చాలా బాగుంటుంది. ఇంత కొత్తిమీర, కరివేపాకు కూడా తీసుకున్నామండి. మసాలా పప్పులోకి మనము ఉల్లిగడ్డలు కొంచెము ఎక్కువనే వేయాలండి. ఎందుకంటే ఉల్లిగడ్డలు ఎక్కువ వేస్తేనే మసాలా పప్పు అనేది చాలా చాలా బాగుంటుంది. ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి అయితే వేస్తున్నానండి. అదిగోండి, పప్పు ఒక ఫోర్ విజిల్స్ అయితే పెట్టానండి. ఎందుకంటే పప్పు ఉడకకపోతే కూడా కడుపు అనేది నొస్తూ ఉంటుంది. అదిగోండి, ఫోర్ విజిల్స్కి అదిగోండి అలా ఉడికిపోయింది. మరీ మెత్తగా కూడా ఏం అవసరం లేదు. అదిగోండి, ఫోర్ విజిల్స్ అయితే పెట్టాను. అదిగోండి, చాలా చాలా బాగుంటుందండి. అది కొంచెం గట్టిగా ఉంది కదా, మనం వండుకునేటప్పుడు అయితే కొన్ని వాటర్ కూడా పోసుకోవాలి. గట్టిగా ఉండకూడదు, లిక్విడ్ లాగానే ఉండాలి పప్పు అనేది. అది చూసారు కదా, మూకుడు పెట్టేశానండి. మూకుడు పెట్టేసి ఆయిల్ డబ్బాల నుంచి అయితే టూ స్పూన్స్ అయితే ఆయిల్ అయితే వేసానండి. చిన్న గరిటెలాగా ఉంది కదా అది, దాంతో అయితే టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసాను. చాలా చాలా బాగుంటుందండి నిజంగా మసాలా పప్పు అయితే. అది వండుతుంటేనే గుమగుమలాడిపోతూ ఉంటుంది. అదిగో అండి, ఆయిల్ అయితే వేడెక్కింది. మనమైతే మసాలా దినుసులు అయితే వేసేసుకున్నాము. అవి చిటపట అంటున్నాయి, మాడకుండా చూసుకోండి, టేస్ట్ అనేది పోతుంది మాడితే. అదిగోండి, మంచిగా అవి నూనెలో వేగుతున్నాయి. ఆలోపు మనమైతే ఉల్లిగడ్డలు కూడా వేసేసుకున్నామండి. ఉల్లిగడ్డలు కూడా మంచిగా వేగాలి. ఇదిగోండి, టూ పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను నేను. ఉల్లిగడ్డలు అనేది మంచిగా మగ్గాలి. నిజంగా అండి, అది మసాలా పప్పు ఉందంటే ఆ రోజు మాత్రం నిజంగా పండుగనే చెప్పాలి, అంత బాగుంటుందండి. కడుపు నిండా తినేయచ్చు. దానికి తోడు పచ్చి పులుసు కూడా ఉంటే చాలా చాలా బాగుంటుందండి కాంబినేషన్ అది. మసాలా పప్పు చేసుకున్నప్పుడు పచ్చి పులుసు కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. అదిగోండి, ఉల్లిగడ్డ అయితే మంచిగా ఉడికిపోతుందండి. మంచిగా ఉడకాలి, లేకుంటే అది ఇట్లా గట్టి గట్టిగా ఉంటుంది. అదిగోండి, ఉల్లిగడ్డ ఉడికిన తర్వాత కొంచెము కరివేపాకు కూడా వేసేసానండి. ఇంకా కొంచెము ఉల్లిగడ్డ అనేది ఉడకాలి, లేకపోతే కసకస అంటది ఉల్లిగడ్డ అనేది. మంచిగా నూనెలో మగ్గుతూనే బాగుంటుంది. మసాలా పప్పు అనేది నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఏమన్నా కూరగాయలు లేనప్పుడు మాత్రము టమా ఇట్లా మసాలా పప్పు చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఈజీగా ఎంతసేపు పట్టదు, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది, కడుపు నిండా తినేయచ్చు, అంత బాగుంటుందండి మసాలా పప్పు అనేది. అదిగోండి, ఉల్లిగడ్డ అయితే వేగిపోయింది కదా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేసాను. మంచిగా ఆయిల్లో అల్లం ఎల్లిగడ్డ వేపుదాము. దానికి పసుపు కూడా వేసేసామండి. అల్లం వెల్లిగడ్డ పేస్టు, పసుపు కూడా వేసేసాము. కారం కూడా వేసుకుందామండి. టూ స్పూన్స్ కారం అయితే వేసుకున్నానండి. కొంచెం కారం ఉంటేనే బాగుంటుందని కారం ఎక్కువ వేసాను. కారం తక్కువ తినేవాళ్ళు వన్ వన్ అండ్ హాఫ్ వేసుకోండి స్పూన్స్, చిన్న స్పూన్స్తో చాలు. అదిగోండి, మేము పట్టించిన కారం కాబట్టి కారం అంతగా ఏమీ లేదు, అందుకని చప్పగా ఉంది కాబట్టి టూ స్పూన్స్ అయితే వేసాను. దానికి తగ్గట్టుగా టూ స్పూన్స్ ఉప్పు కూడా వేసానండి. అదిగోండి, మనము ఈ కారం కానివ్వండి, పసుపు కానివ్వండి, ఏవైనా పట్టించుకోవడమే బెటర్ అండి ఈ కొనేదానికన్నా. కొంచెం రిస్క్ లేదు అనుకుంటే చాలా చాలా బాగుంటుంది. అదిగోండి, కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసాం కదా, ఆయిల్లో మంచిగా మగ్గిందండి. ఇప్పుడు మనం పప్పు పోసిద్దామండి. ఇంతకుముందు ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పు అనేది పోసేద్దామండి. చాలా ఈజీ అండి, ఎంతసేపు పట్టదు పప్పు, చాలా తొందరగా అయిపోతుంది, అంతే టేస్ట్ కూడా ఉంటుందండి. పప్పు అయితే గట్టిగా ఉంటే కొంచెం వాటర్ పోసుకోండి. నీళ్ళు పప్పు అనేది నీళ్ళు నీళ్ళుగానే ఉండాలండి, గట్టిగా ఉండకూడదు. మళ్ళీ ఆరిపోయాక కొంచెం చల్లగా చల్లగా అయినాక అది కొంచెం గట్టి పడుతుంది. అందుకనే పప్పు అనేది కొంచెము లిక్విడ్ లాగానే ఉండాలి. చాలా బాగుంటుందండి. నీళ్ళు నీళ్ళుగా ఉంటేనే చాలా బాగుంటుంది, గట్టిగా ఉంటే బాగోదు టేస్ట్. పప్పులో కొంచెం గట్టిగా ఉంటే వాటర్ పోసేసేయండి. అదిగోండి, పప్పు అనేది అయిపోతుందండి, మంచిగా ఉడికిపోతుంది పప్పు. అదిగో ఎంత బాగుంది చూడండి. వావ్, గుమగుమలాడుతుందండి వండుతుంటేనే పప్పు అనేది. నిజంగా మంచి స్మెల్ వస్తుంది, తింటుంటే కూడా అంతే బాగుంటుంది, కమ్మ కమ్మగా ఉంటుంది. కానీ ఉల్లిగడ్డలు కూడా కొంచెం మంచిగా వేసుకోవాలి మసాలా పప్పులో. చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోతుంది పప్పు అనేది. స్మెల్ అయితే భలే వస్తుందండి. దాంట్లో ఫస్ట్ ఆయిల్లో మనం మసాలా దినుసులు వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగా వస్తుంది స్మెల్ అనేది. చూస్తున్నారు కదా ఎంత బాగుంది పప్పు అనేది. గట్టిగా ఉంటే మాత్రం వాటర్ పోసుకోండి, లిక్విడ్ లాగానే లిక్విడ్ లాగా ఉంటేనే బాగుంటుంది పప్పు అనేది, గట్టిగా ఉంటే బాగోదు. అదిగోండి, పప్పు అయితే అయిపోయింది. ధనియాల పొడి వేసేసాను. ధనియాల పొడి వేసి కలుపుకుందాము. లాస్ట్లో ఇంకా కొత్తిమీర కూడా వేసేసుకొని దింపేసుకుందాం మనము. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. అదిగోండి, కొత్తిమీర కూడా వేసేసుకున్నాం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈజీ, ఎంతసేపు కాదు, తొందరగా అయిపోతుంది, అంతే టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ చేయండి.